ధర్మపురి అభివృద్ధి ప్రదాత, ధర్మపురి అభివృద్ధి ప్రదాత.
కాంగ్రెస్ బిఆర్ఎస్ నాయకుల మధ్య బీభత్సమైన ఘర్షణకు దారితీస్తుంది.
మేడారంలో పల్లె ప్రకృతి వనం పార్కుగా తీర్చిదిద్దినటువంటి చరిత్ర మా ఈశ్వరన్నది. అదేవిధంగా రిజర్వాయర్ సంబంధించి వెల్గటూరు ఎండపల్లి మండలాలు సస్యశ్యామలం కావాలని రిజర్వాయర్ లెఫ్ట్ కెనాల్ నిర్మించి ఇస్తే దాన్ని ఇంతవరకు ఉపయోగంలో తీసుకురానటువంటి చరిత్ర, నీచ చరిత్ర మీదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. అభివృద్ధిపై మాట్లాడే దమ్ము లేదు కానీ ఈనాడు చర్చకు వచ్చినటువంటి మా బీఆర్ఎస్ పార్టీ నాయకుల పైన భౌతిక దాడులకు దిగడం అనేది సిగ్గు చేయడం సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఈనాడు ఏ నాయకులైతే ఉసిగొల్పి విప్పు దగ్గర మెప్పులు పొందనీకి ఈనాడు నాయకులు చూస్తా ఉన్నారో, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మా ఈశ్వరన్న మోచేతి నీళ్లు తాగి ఈనాడు మా ఈశ్వరన్న పైననే అక్కసు కక్కుతా ఉన్నారు. అది మీ విజ్ఞతగా వదిలేస్తా ఉన్నా. మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం, ఈశ్వరన్న దగ్గరికి ఎలక్షన్ల ముందు వచ్చి అన్నా మీరే గెలుస్తా ఉన్నారు, తప్పకుండా మీ రాజ్యమే వస్తుంది, మమ్మల్ని తప్పకుండా చూసుకోవాలి, కాపాడుకోవాలి, ఆ దరిద్రుడు గెలిస్తే మమ్మల్ని అందరినీ ఇబ్బందులు పాలు చేస్తారని చెప్పిన చరిత్ర మీది. అవన్నీ వీడియోలతో సహా మా దగ్గర ఉన్నాయి. అదేవిధంగా కమిషన్ ఏజెంట్లు ఎవరో ప్రజలకు తెలుసు.
అదేవిధంగా భూములు అన్యాక్రాంతం చేసిరో ఎవరికో తెలుసు, దళితులకు అన్యాయం చేసిందో ఎవరికో తెలుసు. ఈనాడు మీరు దళిత బంధు గురించి చాలా మాట్లాడుతున్నారు కదా. అంబేద్కర్ అభయహస్తం కింద 12 లక్షల రూపాయలు ప్రతి దళిత కుటుంబానికి ఇస్తా అని హామీ ఇవ్వడం జరిగింది. అటువంటి హామీని నెరవేర్చడంలో మీరు ముందుండాలి. కానీ ఎప్పుడు కూడా ఈశ్వరుని దున్నెత్తిపోయాలి, ఒకరి మీద పబ్బం గడపాలి. కానీ ఇక్కడ ఉన్నటువంటి జరిగినటువంటి అభివృద్ధి చెందించాలని చెప్పేసి కొంచెం కూడా లేదు. అదేవిధంగా ఇక్కడ మన CH centre, community health centre నిర్మాణం అయినా కూడా ఇంతవరకు ఎందుకు ఓపెన్ చేయడం లేదు? వాటిపైన దృష్టి పెట్టండి. ఎప్పుడు చూడు ఈశ్వరన్ ఏం చేసిండు, ఎప్పుడు చూడు ఈశ్వరన్న అభివృద్ధి ఎక్కడ చేసిండు, మొత్తం 10 నెలల్లోనే సస్యశ్యామలం చేసినామని మాట్లాడుతూ ఉన్నారు. ఈనాడు చాకాపూర్ గ్రామానికి వెళ్దాం. నీ హయాములో బిందెలు గత 10 సంవత్సరాలలో ఏనాడు కూడా మా మహిళా తల్లులు బిందెలు పట్టుకొని రోడ్డెక్కలే. ఈనాడు చాకాపూర్ లో బిందెలు పట్టుకొని రోడ్డెక్కుతున్నటువంటి దుస్థితి. ఈనాడు లక్ష్మణ్ కుమార్ గారికి ఒకటే చెప్తా ఉన్నా, ఈ వెనుక ఎవరైతే తాళాలు కొడుతున్నారో గతంలో మా ఈశ్వరన్న వెనుక కూడా తాళాలు తబలలు కొట్టిన వాళ్ళే. తస్మాత్ జాగ్రత్త లక్ష్మణ్ కుమార్ గారు, తప్పకుండా నిన్ను కూడా మా ఈశ్వరన్న ఏ విధంగా ముంచిర్రో లాస్ట్ కు నిన్ను కూడా ముంచుతారు లక్ష్మణ్ లచ్చన్న. జర సోచాయించుర్రి, నాయకుడెవడు సేవకుడెవడు సముదాయించుర్రి. అంతేగాని ఈ భౌతిక దాడులకు ఉసిగొలిపితే ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఊకోరు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. అదే విధంగా మొన్న కొంతమంది నాయకులు మాట్లాడతారు బీఆర్ఎస్ పార్టీ కాపలదారులు, చూసినవా నీ పార్టీకి కాపలదారులు ఎంతమంది వచ్చిర్రో, నా బీఆర్ఎస్ పార్టీకి ఎంతమంది కాపలదారులు వచ్చిరో చూసినవా? ఇది మా బీఆర్ఎస్ పార్టీ సత్తా, ఇది మా బీఆర్ఎస్ పార్టీ సత్తా. ఇంకొకసారి అభివృద్ధి గురించి మాట్లాడతావా? అభివృద్ధి అంటే సస్యశ్యామలమైనటువంటి శ్మశాన, సస్యశ్యామలమైన పల్లె ప్రకృతి వనాలు, అదేవిధంగా విశాలంగా నిర్మించిన గ్రామ పంచాయతీలు, అదేవిధంగా మా ఆత్మ గౌరవానికి కుల సంఘాల భవనాలు ఇచ్చినటువంటి గొప్ప చరిత్ర మా ఈశ్వర్ అన్నది. అదేవిధంగా ఈ మధ్యలో చెప్పుకుంటున్నావు కదా, మేడారంలో దోసలగుట్ట రోడ్డును శాంక్షన్ చేయించింది మా ఈశ్వరన్న. మీ చరిత్ర ఏంటంటే మందికి పుట్టిన బిడ్డను మన బిడ్డ అని ముద్దాడే చరిత్ర మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళది. ఆనాడు మా ఈశ్వరన్న మోచేతి నీళ్లు తాగిన మీరు ఈనాడు మా ఈశ్వరన్న విమర్శిస్తారా? అదే విధంగా అదే అభివృద్ధికి సంబంధించి చెప్పాలంటే ఈనాడు ధర్మారం మండలంలో ధర్మారం మండల కేంద్రం సెంట్రల్ లైటింగ్ తీసుకొచ్చింది మా ఈశ్వరన్న. అదే విధంగా 19 కోట్లతో ఎర్రగుంటపల్లె నుండి అదేవిధంగా జక్కన్నపల్లె వరకు 19 కోట్లతో ఈ డబల్ రోడ్ శాంక్షన్ చేపిస్తే నిధులను వాపసు బాగొట్టిన చరిత్ర మీ లక్ష్మణ్ కుమార్కే దక్కుతుంది. అదే విధంగా గొల్లపల్లిలో గురుకుల పాఠశాలకు సంబంధించి గొల్లపల్లిలో గురుకుల పాఠశాలకు సంబంధించి 17 కోట్ల నిధులను తీసుకువచ్చి శాశ్వత భవనానికి శంకుస్థాపన చేస్తే అది కూడా నేనే చెప్పినా, అది కూడా నేనే తీసుకొచ్చినా అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పుకుంటా ఉన్నారు. ఇవన్నీ మీకే దక్కుతాయి, ఇవన్నీ మీకే దక్కుతాయి. ఇట్లా అభివృద్ధి కార్యక్రమాల గురించి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మా ఈశ్వరన్న వారి తల్లిదండ్రుల పేరున ఎల్ఎం చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఎంతో మంది నిరుపేద విద్యార్థులకి, నిరుపేద కుటుంబాలకి సహాయం చేసిన చరిత్ర మా ఈశ్వరన్నది. అయితే ఇప్పుడు నేను చెప్తా ఉన్నా, మీ లక్ష్మణ్ కుమార్ కి మా ఈశ్వరన్నకి నక్కకు నాగలోకానికి ఉన్నటువంటి తేడా ఉండదు. ఇవాళ మీరు చెప్పుకుంటారు కదా, జూనియర్ కాలేజీ నేను తీసుకొచ్చానని చెప్పుకుంటారు కదా. జూనియర్ కాలేజ్ గురించి ఆనాడు అసెంబ్లీలో చర్చ పెట్టినటువంటి గొప్ప చరిత్ర మా ఈశ్వరన్నది. ఆ జూనియర్ కాలేజీకి పకడ్బందీగా పక్క భవనాన్ని తీసుకొచ్చింది మా ఈశ్వరన్న. అదే విధంగా దాని కాంపౌండ్ వాళ్ళు శాంక్షన్ చేయించింది మా ఈ రోజు ధర్మపురి అభివృద్ధి కాంచిందంటే కేవలం ఈశ్వరన్న వల్లనే. నీ వల్ల తట్టడి మట్టి కాదు కదా, కనీసం ఎవరికి సాయం చేయాలని చరిత్ర. ఇదే మీరు మేడారం గురించి మాట్లాడుతున్నారు కదా, మేడారం అభివృద్ధి మీకు కనబడట్లేదా? మేడారం సంబంధించినటువంటి ఒక రిజర్వాయర్, నంది రిజర్వాయర్, ఈనాడు ప్రపంచంలోనే నంది రిజర్వాయర్ అనేది అమెరికాలో ప్రదర్శించారు. అటువంటి గొప్ప చరిత్ర మా ఈశ్వరన్నది. అటువంటి కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. లింక్ రోడ్లు కావచ్చు, డబుల్ రోడ్లు కావచ్చు, రోడ్లు రెన్యువల్ కావచ్చు, అదే విధంగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి తెలియజేసుకుంటూ చర్చకు రమ్మంటే చర్చకు వచ్చే దమ్ము లేక భౌతిక దాడులు చేసే కాంగ్రెస్ నాయకులారా ఖబర్దార్ ఖబర్దార్ అనే సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడ ఉన్నది ఈశ్వరన్న వారసులం, ఉద్యమకారులం, ఒకటి మోచేతి నీళ్లు తాగే నాయకులం కాదు అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై తెలంగాణ. పోలీసు వ్యవస్థ, పోలీసులకు మేము సహకరిస్తామని చెప్పేసి మేము మాట్లాడినాం. ఎందుకంటే పోలీస్ ఫ్రెండ్లీ పోలీసులు తీసుకొచ్చిందే మా గవర్నమెంట్ కేసీఆర్ గారు గతంలో. అటువంటి పోలీసులని ఈనాడు పావులుగా వదులుకుంటుంది ఈ ప్రభుత్వం. దయచేసి పోలీసు మిత్రులకు ఒకటే చెప్తా ఉన్నాం, మీరు వాళ్ళు మాయలో పడకండి. దయచేసి ఎప్పుడైతే పోలీస్ వ్యవస్థను పటిష్టం చేసింది మా ఈ కేసీఆర్ గారు, దయచేసి పోలీస్ మిత్రులారా మీరు చెప్పినట్టు విధంగానే మీకు సహకరిస్తామని మేము ఒక దగ్గర ప్రెస్ మీట్ పెట్టుకుందామని ఆలోచన చేస్తే రెచ్చగొట్టి రోడ్డు పైకి పట్టుకొచ్చిన ఘనత ఈ కాంగ్రెస్ నాయకులది మీరే గమనించినారు. ఈ రోజు ఈనాడు పోలీస్ వ్యవస్థను పటిష్టం చేసిన ఘనత మా కేసీఆర్ గారిది అయితే పోలీస్ వ్యవస్థను అధ్వానం చేసిన వ్యవస్థ ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. దయచేసి ఎప్పుడు కూడా మేము చట్టానికి, పోలీస్ వ్యవస్థకు ఎప్పుడు కూడా మేము లోబడే ఉంటాం. పోలీస్ వ్యవస్థకు మేము ఎప్పుడు కూడా విశ్వాసంగా ఉంటామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
అభివృద్ధి ఏదైతే విధంగా ఏడాదిన్నర కాలంలో సజావుగా సాగుతున్న ఈ పాలనను నువ్వు డిస్టర్బెన్స్ చేయాలనే ఉద్దేశంలో నీ వాళ్ళని రెచ్చగొట్టే విధానం తప్ప నీ అభివృద్ధి శూన్యమైన విషయం ఈ సంఘటన వల్ల తెలిసిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
రోజున టీఆర్ఎస్ నాయకులు విసిరిన సవాలుకు మేము స్వీకరించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మంగళవారము దాదాపుగా ఒక 4-5 జిల్లాల నుంచి రాకపోకల పెద్ద రోడ్ ఇది. ప్రజలకు అంతరాయం కలగద్దు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా పేద ప్రజల కోసం, ఎందుకంటే కొందరికి ఆరోగ్యాలు బాగున్న అంబులెన్స్ ఉంటాయి, ప్రజలు ఉంటారు, నిత్యం ఇన్ టైంలో చేరుకొని ప్రజలకు అంతరాయం కలగకుండా ఆయన సొంత గ్రామం నంది మేడారంలో నియోజకవర్గమైన గ్రామంలో మేము సవాలుకు స్వీకరించడం జరిగింది. వాళ్ళు అక్కడ చేతగాక దొంగచాటున అంబేద్కర్ చౌరస్తాలో మేము సవాలు విసిరి ఇక్కడ రాకుండా దొడ్డి దారిన వచ్చేసి మనం చేస్తలేమని అని మేము ఈ రోజు కూడా ఆ సవాల్ని స్వీకరిస్తున్నాం. ఇదే అంబేద్కర్ చౌరస్తాలో వాళ్ళు పెట్టిన టైంకు వాళ్ళు పెట్టిన అడ్డకే మేము వచ్చినాం. వాళ్ళు ఎక్కడనో సాట్ను వచ్చి సవాలు విసిరినా మేము దానికి స్వేచ్ఛ. ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు మహిళలకు అండగా ఉంటుంది. వాళ్ళు వాస్తవంగా ఏ పార్టీలో మహిళలు మా అక్క చెల్లెలు లాంటి వాళ్ళు, వాళ్ళను గౌరవించడం కాంగ్రెస్ పార్టీ సాంప్రదాయం. ఈ దేశానికి ప్రధానమంత్రి మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఇందిరాగాంధీ చేసిర్రు, మీనాకుమారి చేసిర్రు, ఏది రాష్ట్రపతి స్పీకర్గా. ఇటువంటి కాంగ్రెస్ పార్టీ మహిళలు ఎంతో వాళ్ళు కొందరు మహిళలను అడ్డం పెట్టుకొని మేమేమో ఇబ్బందుల పాలు చేస్తే కాంగ్రెస్ పార్టీ మహిళలను గౌరవించాలి అన్న ఉత్తేజంతో వాళ్ళు అపోహల గురి చేద్దాం. కానీ మా వాళ్ళు ఎవరు కూడా అధైర్యపడకుండా వాళ్ళు చాలా నిబద్ధతోని మా పద్ధతి ప్రకారం మేము వాళ్ళకు సవాలుకు స్వీకరించి ఈరోజు చేస్తున్నాం. 671 ఇండ్లు ఈ dharmaram మండలంలో ప్రొసీడింగ్ వచ్చినాయి. మీకు తెలియదా? మీరు ఇచ్చిన కనీసానికి మీద 7 ఇండ్లు కట్టిరా, ఒక్క ఇల్లు కట్టారు. ఇదే బంజేరుపల్లె గ్రామంలో 31 ఇండ్లకు మొదటి పైలట్ ప్రాజెక్ట్ చేసిన 31 ఇళ్లకు మొదటి బిల్లు 1,00,000 రూపాయల చొప్పున వచ్చింది. మరో ఇల్లుకు ఇంకొక 2 లక్షలు వచ్చింది. మీరు చూస్తుంటే ఇంకొక 10వ తారీఖు వరకు 600 ఇండ్లకు మేము అతి త్వరలోనే ముగ్గు పోసుకుంటూ మా అభివృద్ధిని మీకు చూపిస్తాం. మీరు శాంతియుతంగా వచ్చి మా దగ్గర అభివృద్ధి గురించి మీరు ఏం చేసి అడిగితే మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు రోడ్డు పై